సిబిఐ కూడా పనిచేయలేని పరిస్థితి రాష్ట్రంలో నేను అడుగుతాను అధ్యక్ష ఎప్పుడైనా సరే ఢిల్లీకి పోయారు ఊ కిల్డ్ బాబాయ్ ఇది నా క్వశ్చన్ ఫస్ట్ అనేది ఇప్పుడు అడుగుతున్నా మళ్ళీ ఊ కిల్డ్ బాబాయ్ ఎవరు సమాధానం విజయ్ కుమార్ రావు గారు విష్ణుకుమారావు గారు నేను చెప్పాను ఇప్పుడు దీనికి సమాధానం దొరికే పరిస్థితి నియర్ ఫ్యూచర్ లో ఉందా అని అడుగుతున్నాను చేసిన పనికి ప్రపంచ దేశాల్లో నియంతృత్వ పరిపాలన చేసే వాళ్ళు కూడా సిగ్గుపడే పరిస్థితి వచ్చింది అటువంటిది ప్రజలందరినీ కూడా మెచ్చుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారిని పవన్ కళ్యాణ్ గారిని కూటమిని ఎన్నుకుని అత్యంత గొప్ప అవకాశం మళ్ళీ ఆంధ్ర రాష్ట్రాన్ని తిరిగి పురోగవృద్ధిపై తీసుకుని వెళ్ళటానికి చేసిన నిర్ణయం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరి ఒక్కసారి మీ ద్వారా కూడా నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష అట్లాగే ఎంతో అద్భుతమైన పరిపాలన దక్షణ కలిగిన మీరు అట్లాగే పవన్ కళ్యాణ్ గారు నిస్వాంతం తోటి రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్రాన్ని కాపాడాలని ఉద్దేశంతో ముందుకు వచ్చినప్పుడు కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ పెద్దలు కూడా సానుకూలంగా స్పందించి మళ్ళీ మన ఆంధ్ర రాష్ట్రాన్ని పురోగవృద్ధిపై తీసుకుని వెళ్లి మంచి రోజులు తెలుగు జాతికి తీసుకుని వస్తాయని మాత్రం సందేహం లేదు గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో రాష్ట్ర ప్రజలకి ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగు వారికి పూర్తి విశ్వాసం ఉంది అధ్యక్ష అట్లాగే ఇంకొక విషయం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా ప్రజలకి కూడా చెప్పవలసిన అవసరం ఉంది దుర్మార్గపు ప్రభుత్వం వైఎస్ఆర్ సిపి ప్రభుత్వానికి కూడా నలభై శాతం మంది ఓట్లు వేశారా అంటే వాళ్ళు అన్నం తినిగిపోసారా లేకపోతే మనసు మనసు మనసుతో ఆలోచించి ఓటు వేశారా ఏ విధంగా ఓటు వేశారా అనేది మా సైతే అర్థం కావటం లేదు అధ్యక్ష ఇది కూడా ఓటు హక్కు వినియోగించుకోవటం ప్రతి ఒక్కరి హక్కు కానీ ఓటు ఒక మంచికి ఓటు వేయాలి ఒక చెడు దూరంగా పెట్టాలి అని చెప్పి ఐదు సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాత కూడా వాళ్ళు ఈ విధంగా చేయటం అనేది ఒక్కసారి ఆలోచించవలసిన అవసరం ఉంది అధ్యక్ష అది కూడా మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా రాష్ట్ర ప్రజలకి తెలియచేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష ముఖ్యమంత్రి గారు బాబా అనేది అధ్యక్ష ఇది అందరికీ తెలుసు ఎవరు ఎనకాలు ఉండేది ఏం అందరికీ తెలుసు కానీ సిబిఐ ఎంక్వైరీ వేస్తే శాస్త్రవోప్తంగా పద్ధతి ప్రకారం ఉంటుందని చెప్పి తమ ద్వారా కోరుతూ గౌరవ మెంబర్స్ అందరూ కూడా తెలిసా మేము ఎలక్షన్ లో క్వశ్చన్ చేసిందే ఓ కిల్డ్ బాబాయ్ అని ఇంకా ద్రోహగా రాలేదు ందరిలో జవాబు కూడా వేస్తుంది ఇది స్టడీ నేను నలభై ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నా పద్నాలుగేళ్ళు సీఎం గా ఉన్నా నేను చాలా మంది ముఖ్యమంత్రులు చూసా ఇప్పుడే కుమార్ రాజు చెప్పినట్టు ఒక వ్యక్తి ఏ విధంగా చేస్తాడో వివేకానంద రెడ్డి మద్దర్ ఒక ఎగ్జాంపుల్ ఎన్ని ట్విస్ట్లు తిరిగాయో రెండో ఎగ్జాంపుల్ కడాన ఎవడైతే అక్కడ సిఐ సీన్ లో ఉన్నాడో మద్దర్ జరిగిన తర్వాత ఫస్ట్ వెళ్ళాడు ఈ క్లీన్ చేసే ఆపరేషన్స్ అన్ని చూసిన తర్వాత అతను సిబిఐకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి సిద్ధపడితే ప్రభుత్వ దుర్వినియోగంతో అతనికి ప్రమోషన్ ఇచ్చి సిఐ నుంచి డిఎస్పీ తిరిగి సిబిఐ పైనే ఆరోపణలు చేసే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ పైన కేసు పెడితే సిబిఐ ఆ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ హైకోర్టు పోయి బెయిల్ తీసుకునే పరిస్థితికి వచ్చారు ఇది రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు చూడాలి ఇవన్నీ దేశ చర్చ ప్రపంచంలో కూడా జరుగుంటాం ఈ దేశంలో కాదు వేరే ప్రపంచంలో ఎక్కడ జరగదు నేరస్తుడు ఎంత పవర్ఫుల్ అంటే అంటే అధ్యక్ష అదే ఎప్పుడు చెప్తావాడిని నేరస్తుడే ముఖ్యమంత్రి అయితే పోలీసులు కూడా నేరస్తులకు ఇంకా వంతన పడే పరిస్థితికి వస్తే ఏం జరగాలో జరిగాయి అధ్యక్ష సిబిఐ లాంటి సంస్థ మార్డర్ లో ఉండే నిందితుడిని అరెస్ట్ చేయడానికి పోయి మేము అరెస్ట్ చేయలేమని తిరిగి వచ్చారంటే కానీ విజయనగరం దశ తర్వాత అరెస్ట్ చేయలేదు ఇప్పటికి కూడా కాదు వే వచ్చే వరకు అరెస్ట్ చేయలేదు అంటే దీన్ని ఏ విధంగా అభివర్ణించాల అర్థం కాని పరిస్థితి అంటే ఏం చేస్తారో కూడా మనం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం దృశ్యశ అది అయిన తర్వాత కోడికత్తి డ్రామా చూసాం గులకరాయి డ్రామా చూసాం కోడికత్తి డ్రామా పనిచేసింది కానీ గులకరాయి డ్రామా పని చేయలేదు అప్పటికే ప్రొవైడ్ అయింది ప్రజలకి అందుకే మొత్తం వన్ సైడ్ గా ఓట్లేసే పరిస్థితి వచ్చారు అధ్యక్ష ఒక వ్యక్తి ధన దాహంతో